Welcome to 100 TV. నేను మీ అంశి. ప్రజెంట్ మనం వచ్చేసి Blind Singer Raju దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఈ రోజు మీకు తెలిసిందే సింగర్ రాజు గురించి బస్సులో వైరల్ అవటం, పాట పాడిన తర్వాత సజ్జన్ సార్ కలిసిన తర్వాత కొంచెం తమన్గా రెస్పాన్స్ అవటం ఇవన్నీ తెలిసిందే. సరే ఇవాళ వెళ్ళి తన పరిస్థితి ఎలా ఉంది ఏంటి, తనతో ఒక ఇంటర్వ్యూ చేసి తన ఇల్లు ఎలా ఉంది ఏంటి, మరి తన బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం తెలుసుకోబోతున్నాం అనమాట. మనం కూడా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి. ఎందుకు అంటే టాలెంట్ ఉన్న వాళ్ళ దగ్గర కొంచెం మనీ ప్రాబ్లం ఉంటుంది, తెలుస్తూనే ఉంటుంది మనందరికీ. రాజు దగ్గర మన చాలా టాలెంట్ ఉంది, బట్ కానీ కొంచెం పూర్ ఫ్యామిలీ. తనతో మనం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే తను ఉన్నత స్థాయికి వెళ్తారని ఈరోజు మనం తన దగ్గరికి బయలుదేరడం జరిగింది అనమాట. సరే వెళ్దాం, వెళ్ళి మాట్లాడదాం ఒకసారి. మనమైతే సింగర్ రాజు ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. లోపలికి వెళ్ళి మాట్లాడేసి తన పరిస్థితి ఎలా ఉంది, తనకు ప్రజెంట్ వైరల్ అయ్యాడు కాబట్టి ఏమైనా ఆఫర్స్ వస్తున్నాయి, మరి తనకి ఏమన్నా ఎలా ఉందో తెలుసుకుందాం ఒకసారి రండి నాతో పాటు. ప్రజెంట్ మనం అయితే సూపర్ సింగర్ రాజు అన్న ఇంటికి అయితే వచ్చామన్నమాట. అందరూ ఒకసారి లోపలికి వెళ్దాం. అన్న నమస్తే అన్న, అన్న మన కోసం వెయిట్ చేస్తున్నాడు.
నమస్తే అన్న.
అన్న ఎలా ఉన్నారు, బాగున్నారా?
నమస్తే. Thank you.
ఒకసారి లోపలికి వెళ్దాం మనం.
బాగున్నామన్నా. Yes. Thank you very much.
లోపల హోమ్ టూర్ లా చేద్దాం.
ఎస్.
తిన్నారా, టిఫిన్ చేశారా?
టిఫిన్ లేదన్నా. పొద్దున్నే తిన్నా తిన్నా పొద్దున్నే.
తిన్నావా తినట్లేదా?
అయ్యో! అట్లేం లేదు.
అమ్మ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నావా?
లేదు. ఇబ్బంది ఏం లేదన్నా.
ఓకే ఓకే అన్న, ఈ ఎంత ఇక్కడే ఉంటారా మీరు ఇల్లు అనేది ఇదంతా?
తిన్నా తిన్నా. అవునన్నా.
ఇంకేమన్నా స్పేస్ ఉందా మనకి ఏమన్నా?
లేదన్నా. ఇదే ఇల్లు.
ఓకే.
ఇదిగో మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది. పైన.
అవును, ఫొటోస్ టీవీలు ఉన్నట్టు.
ఆ పైన ఏం కనిపిస్తుంది? టీవీలు 2.
రెండు టీవీ అందుకే.
టీవీలు 2 టీవీలు, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
అవును అవును.
ఆ చిన్నది చూడండి. అదేంటి? అదే టీవీ?
లావా ఏం టీవీ ఇది?
లావన్లా నేను. అది అంటే రైట్స్.
Android TV, Android TV.
గోడ టీవీ.
అవును, గోడ టీవీ.
గోడ టీవీ. యెస్. అది చూస్తా. అది చూడ్డానికి ఇక్కడికి వస్తా ఖచ్చితంగా.
ఓకే.
పాత సినిమాలొచ్చినా, కొత్త సినిమాలొచ్చినా, అవి యాక్షన్ సినిమాలొస్తే యాక్షన్ అంటే మనకిష్టం కాబట్టి అవి చూస్తా.
ఓకే.
బాగా.
సాంగ్స్ వినడం కూడా దాంట్లోనే వింటూ ఉంటారు ఇక.
ఆ! ఆ! దాంట్లోనే వింటా.
ఓకే.
అట్లా
ఈ టీవీ చిన్న, ఈ పాత టీవీ ఒకటి ఉంది కదా అన్న ఇక్కడ?
అది పాత టీవీ అది అలా కొంచెం పెద్దగా ఉంది గానీ, స్పీకర్‌లు పోయాయన్న.
ఓకే, అది గుర్తుకుంచుకున్నాం ఇక.
దాన్ని ఇంకా ఇంగ అది వదిలేసాను.
ఓకే.
అయితే ఇది ఇది పెట్టుకొని ఇది ఇది వింటున్నాననమాట.
ఓకే.
<clears throat> ఇది అడగగానే ఒకాయన మా ఊరి సర్పంచ్ గారు ఆయన ఇప్పించారు.
ఓకే.
అడిగితే ఆ గోడ టీవీ.
ఓకే.
ఓకే. నేను కావాలంటే ఇప్పించారు. ఇంక అదే ఇంక డైలీ అది వాడుకుంటూ అది ఇట్లా
ఈ రేడియోస్ ఏమైనా ఉన్నాయన్నా? చిన్నప్పుడు రేడియోస్ విన్నామని చెప్పినావు కదా ఎక్కువగా, అవి ఉన్నాయా ఏమన్నా?
ఆ! ఆ! మొన్న మా బావగారు రేడియో బుక్ చేశారన్న.
ఓకే.
రేడియో వచ్చిందా? ఆ!
వస్తుంది, అక్క తీసుకురావడానికి వెళ్ళారు.
ఆ! అయితే ఆ రేడియో మొన్నే అడిగితే మా బావగారు బుక్ చేశారు రేడియో.
ఓకే.
అందులో గూడా పాటలు వింటా. ఎఫ్ఎం. ఎఫ్ఎం అందులో వింటుంటా. అట్లా అది గూడా ఆ రేడియో గూడా నేను వింటుంటా.
ఓకే.
ఎందుకంటే నాకు పాటలు వినడం ఇష్టం గదా!
అవును.
అట్లా మొన్న అడిగితే మా బావగారు బుక్ చేశారనమాట రేడియో.
బావగారు బాగా చూసుకుంటారా నేను?
ఆ! బా చూసుకుంటారు. అందుకే గదా! ఆ!
ఓకే.
మేము బావ బావమరుదులం గాదు. <chuckles> ఫ్రెండ్స్.
అన్నదమ్ముల
ఆ! ఆ!
అట్లా కాదు, బావ బావమరుదులం కాదు, ఫ్రెండ్స్ అన్నమాట.
ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్.
మేము ఫ్రెండ్స్ లాగే ఉంటాం.
ఓకే.
అందరు ఎలా ఉంటారో నాకు తెలియదు కానీ మేము మాత్రం ఫ్రెండ్స్ లాగే ఉంటాం.
ఓకే అన్న.
మామూలుగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ అట్లా.
మంచి ఫ్రెండ్ ఇచ్చింది నీకు ఇక.
అవును అవును, నిజంగా నా అదృష్టం అది అంతే.
ఓకే.
ఇంకా
ఓకే. ఈ ఇల్లు ఎప్పుడు కట్టారన్నా? కొంచెం ఇల్లు అంతా వానస్తు కురుస్తున్నట్టు ఉంటది కదా ఇల్లు అంతా పైన.
అది ఎప్పుడు కట్టారంటే ఒక రేడియో వచ్చిందా?
పైకి. వస్తుంది, ఇంకా వస్తుంది. ఇది ఇల్లు అంతా కొంచెం కురిసేటట్టుగా ఉంది కదా ఇల్లు అంతా.
అవునన్న, ఇప్పుడు ఇది 40, 50 సంవత్సరాల క్రితం కట్టారన్న ఇది.
ఎట్లా ఎప్పుడు కట్టారు ఇదంతా? అబ్బో!
అప్పటి ఇల్లు ఇది. ఇంక అప్పుడు నేను పుట్టక ముందు కట్టారు. ఇంక ఎప్పటి నుంచి ఇంట్లోనే ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు కొంచెం మా బావగారు మా చెల్లి కూడా అప్పుడు ఇక్కడే ఉండున్నారు. ఇంక వాళ్ళు అక్కడ ప్లాట్ తీసుకొని అక్కడ కట్టుకోవడం వల్ల కొంచెం అక్కడ ఉంటున్నా.
అక్కడ ఉంటా ఉంటారు.
ప్లస్ పొద్దున మాత్రం ఇక్కడికి వస్తా ఖచ్చితంగా.
పొద్దున ఖచ్చితంగా వస్తారు. మీ రూమే దీంట్లో?
ఖచ్చితంగా. ఇది రూమ్, మిమ్మల్ని తీసుకెళ్తా.
ఇటు నన్ను తీసుకెళ్తారా?
మిమ్మల్ని తీసుకెళ్తా రండి సార్, నేను తీసుకెళ్తా.
సరే. రండి.
నేనున్నాను కదా ఇక్కడ.
రాజన్న వాళ్ళ ఓకే. ఓకే అన్న. ఇదంతా కూలిపోయినట్టు ఉంది కదా రాజన్న.
అవునన్నా, ఇదంతా కూలింది. ఇది లేదన్నా, ఎవరు చేయట్లేదు.
ఎవరన్నా హెల్ప్ చేయడం జరుగుతుంది ఏమన్నా మరి దీనికి?
ఇగో ఇదంతా కూలిందనమాట.
చిన్నప్పుడు ఇదంతా ఇక్కడ ఆడుకునే వీళ్ళంతా.
అవునన్నా, అవును.
ఇప్పుడు ఇదంతా కూలిపోయింది. ఎవరన్నా సాయం చేసుకొని వస్తానంటున్నారన్న మరి?
ఇదంతా లేదన్నా, ఎవరు చేయట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఎవరు చేయట్లేదు.
లేదు లేదు, ఎవరు చేయట్లేదు.
ఓకే.
అండ్ నెక్స్ట్ చూపిస్తా, నెక్స్ట్ కూడా చూపిస్తా మీకు.
ఖచ్చితంగా రాజానికి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా అన్న నెంబర్ మీ కింద డిస్క్రిప్షన్ లో పెడతాను. ఎందుకంటే కొంచెం అన్నకి ఆర్థిక సాయం చేస్తే ఆయన అంటూ ఆయనకి టాలెంట్ ఉంది కాబట్టి ఏదన్నా మనకి మన ద్వారా ఉపయోగపడితే నేను కూడా అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆయన నెంబర్కి ఏమన్నా హెల్ప్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేయండి కొంచెం దయచేసి.
ఇది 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 ఇదంతా
దేవుడు కాదు ఇక్కడ ఉన్నది. ఇది కూడా కూలిపోయినట్టు ఉంది కదన్నా.
ఇది దేవుడు కదన్నా. <clears throat> ఇది కూడా కూలిపోయింది. <clears throat> ఇది కూలింది, ఇది అంతా కూలిందన్న.
ఓకే.
ప్రస్తుతానికి ఈ ఇంట్లో ఉండేవాడిని అప్పుడు.
ఓకే. ఇక్కడ ఉండేవాళ్ళు.
ఇక్కడే ఉండేవాళ్ళం. అండ్ ఇప్పుడు టీవీ చూసుకుంటూ ఉంటాను కదా ఇక్కడ.
అవునవును.
అది ఎప్పుడు పడుతుందో తెలియదు అనమాట. వర్షం వస్తే ఖచ్చితంగా పడుద్ది.
ఓకే.
అయితే ఇలా ఇంక ఇదే అలవాటు అయిపోయింది నా లైఫ్.
ఓకే.
ఇది నా లైఫ్, ఇది నా సామ్రాజ్యం అనమాట.
ఓకే. ఖచ్చితంగా మీరు కూడా మంచి ఉన్న స్థాయికి వెళ్తారు. ఎందుకంటే నార్మల్ చెప్పట్లేదు నేను, మీకున్న టాలెంట్ ద్వారా నేను చెప్తున్నా. ఎవరు ఎవరు తీసుకెళ్ళారు, టాలెంట్ ఎవరి సొత్తు కాదు అది. నీకంటూ టాలెంట్ ఉంది, ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్తావు. ఖచ్చితంగా కష్టపడన్నా ఇంకా మంచి ఛాన్స్ వస్తే thaman గారు కూడా ట్వీట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్స్ ఇవ్వు. కొంచెం కష్టపడి ఎక్కువగా ఫోకస్ పెట్టు. ఖచ్చితంగా ఇల్లు కూడా ఎవరో ఒకరు సహాయం చేస్తారు. మనం కూడా డిస్క్రిప్షన్ లో నెంబర్ పెడదాం ఇది. ప్రతి ఒక్కరు అన్నకు కూడా సాయం చేయండి. ఎందుకంటే కొంచెం ఆర్థికంగా సాయం చేస్తే అన్నకి బాగుంటది. ఎందుకంటే అన్నకి టాలెంట్ ఉంది బట్ కానీ ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం వెనకబడుతున్నాడు. ఖచ్చితంగా అన్నకు హెల్ప్ చేస్తే మటుకి అన్న ఉన్న స్థాయికి వెళ్తారు. అందరు అన్న ఎలా గుర్తుపెట్టుకుంటాడు అంటే ప్రతి ఒక్కరు నాకు సాయం చేశారు, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునే అన్నకి మనసు ఉంది. ఎందుకంటే ఆయన వింటేనే మర్చిపోలేడు. అలాంటి సాయం చేస్తే మర్చిపోడని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే నన్ను ఏమైనా చెప్పాలనుకుంటే మన వ్యూవర్స్కి చెప్పాను ఒకసారి.
Thank you భయ్యా, thank you. మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కాబట్టి ఇంకా నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా మంది చూస్తున్నారు కాబట్టి నేను ఇంకా ఏం అడగట్లా. ఎందుకంటే మీరందరు చూస్తున్నారు కాబట్టి మీ ప్రేమ, మీ అభిమానం ఇది చాలు నాకు, వేరే ఇంకేం అక్కర్లా.
ఓకే. ఓకే అన్న.
మీ డబ్బెట్టి కొన్న అభిమానం ఉంది మీ దగ్గర కాబట్టి మీరు ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారు.
ఓకే.
అలాగే నన్ను ఒక ఇది చేశారు మీరందరూ.
ఓకే.
ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks చెప్తున్నాను కదా. డబ్బెట్టి కొనలేం ఇలాంటి ప్రేమలు, అభిమానాలు.
అవును.
కాబట్టి డబ్బు పెట్టినా కొనలేం. కాబట్టి ఇంతమంది నన్ను అభిమానిస్తున్నందుకు, నా మీద అభిమానం పెంచుకున్నందుకు చాలా మందికి చాలా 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 thanks. Thank you very much అన్న.
ఓకే.
అందరికీ వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. పేరు పేరున చాలా చాలా thanks అందరికీ.
ఓకే. ఓకే అన్న. Thank you అన్న.
Yes, thank you.
okay అన్న. వెళ్తున్నాం అన్న.
ఓకే అన్న.